India లోనే first time virtual wildlife safari. వా, మన హైదరాబాద్లో అసలు ఎంత ఎంజాయ్ చేసామో చూడండి. అసలు interactive, educational, unique mix of entertainment తో పాప చూడండి, ఆ ఇసుక మీదనే లైటింగ్ పడేసరికి 3D effect super అనిపించి ఆడుకుంది. గార్డియన్స్ ఆఫ్ the wild లో తెలంగాణలోని వాటర్ ఫాల్స్ అన్ని మన కళ్ళ ముందే ఉంటాయి. 3D 4DX movies చూసాం కానీ 9D cinema, అది సముద్రం లోపల ఏముంటుందో ఆ వేల్స్ని, ఆ ఎక్స్పీరియన్స్ అంతా మనిషి నిజంగా సముద్రం లోపలికి వెళ్ళిపోయామని థ్రిల్ ఫీల్ అయింది. జస్ట్ పిల్లలనే కాదు, అందరు బాగా ఎంజాయ్ చేసాం. ఇదైతే నేనేదో మాటల్లో చెప్తున్నానని కాదు, నిజంగా ఎంత బాగా ఎంజాయ్ చేశారో మీరు చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. ఈ 360 ఇండోర్ థియేటర్లో Eastern Ghat, Western Ghat wildlife visuals అన్ని చూడొచ్చు. ఇక్కడ నాకు అన్నిటికన్నా బాగా ఎక్సైటింగ్ అనిపించింది VR experience zone. ఇక్కడ space walk, VR fishing, Antarctica exploration ఇంకా ఎన్నో ఉన్నాయి. నిజంగా జీరో గ్రావిటీలో నేను స్పేస్లో ఉన్నానన్న ఫీల్ తోటి ఫుల్ ఎంజాయ్ చేశాను. నన్ను చూసి అందరు ఎట్లా నవ్వుకున్నారు చూడండి. తర్వాత VR kayaking ట్రైనింగ్కి వెళ్ళి అక్కడ నిజంగా నావిగేట్ ఎలా చేయాలో తెలుసుకున్నాం. నిజంగా వైల్డ్ లైఫ్ సఫారీ చేసిన ఫీల్ వచ్చింది. మనిషి అయితే పులి దాన్ని తిన్నది తెలుసా? మానుషి డ్రా చేసిన బొమ్మనే లైవ్లో 3Dలో కనిపిస్తే ఫుల్ ఎక్సైట్ అయింది. నిజంగా ఇంత ఇంటరాక్టివ్, ఎడ్యుకేషనల్, యునీక్ ఎంటర్టైన్మెంట్తో పిల్లలు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీ, స్టూడెంట్స్ ఇంకా అడ్వెంచర్ సీకర్స్కి బెస్ట్ ఆప్షన్. ఇంత యునీక్ ప్లేస్ గురించి మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి.